బాత్రూమ్ పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే అది కూడా ఆక్రమించేటట్టు.
ఎందుకు ఏదైనా ఉంటే రికార్డు వాళ్ళు మాట్లాడుకుంటే ఎందుకు?
సార్ అలా నా మాట వినండి సార్.
పర్టికులర్గా మీకోసం వచ్చింది మేడం.
ఇష్యూ అంటే ఇలాంటివి చాలా ఉంటాయి అంటే, కానీ వీళ్ళ పేరు మీద లేవు కదా. అది సార్ నేను అనేది.
బాబు, ఇప్పుడు ఒకటి మీరు వచ్చి నువ్వు ఇంకోటి చెప్తున్నావు, మాది కూడా చూడన్నారు అనుకో, మాది కూడా చూడన్నారు అనుకో, మనం పర్టికులర్గా మీ దానికోసమే వచ్చారు మేడం, అర్థమైందా?
సగం ఇళ్ళకి సార్, సగము వేరే వాళ్ళకి సార్. ఇప్పుడు ఆ సర్వే ఆ పట్టా నెంబర్లో సగం ఇల్లు ఉన్నాయి మేడం, సగం ఈ ల్యాండ్ ఉంది మేడం.
మీరేమున్నా ఇవ్వండి.
మీరు గొడవలు పడాల్సిన అవసరం లేదు.
లేదు లేదు.
రికార్డు పరంగా ఏముందో అది టాలీ చేయడానికి ఇంత దూరం వచ్చాం మేము.
సరే,
మీరు వాంటెడ్ గా గొడవలు దిగుతామంటే సమస్య పరిష్కారం అవ్వదు ఇంకా.
గొడవలు మాకేం పని లేదమ్మా.
వేస్ట్.
కోర్టులో ఉంటే ఆన్లైన్లో ఎక్కడ
14వ తేదీ వరకు
తర్వాత
1991 నుంచి కోర్టులో కేసు ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము మా పొజిషన్లో ఉంది మాది అని మేము ఏ విధంగా హక్కుకు వెళ్ళగలం? వెళ్ళలేం కదా మేడం. గత 30 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. వాళ్ళు ఎక్కడో పంట వేసాను అంటున్నారు. అంతకు ముందు పంట వేస్తే వాళ్ళకి అది అసలు ఏ విధంగా వచ్చిందని. అంతకుముందు మా అధీనంలో మేము ఉంది, రిజిస్టర్ ఉంది, రిజిస్టర్ లేకపోని ఎస్సీ కేటగిరీ ఉంది, ఇంటి రోడ్డు అదే ఊరు పక్కన బతుకుతానని చెప్పులు కుట్టుకొని బతికేటటువంటి మా జేజీ గారికి ఈ అప్పుడులో ఉన్న కర్ణం వాళ్ళు ఇచ్చారు. అది రిజిస్టర్ డాక్యుమెంట్గా ఇచ్చారా లేకపోతే నార్మల్గా డాక్యుమెంట్గా ఇచ్చారా అనేది తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ పొలాలు ఎలా వస్తాయి? కొనుక్కున్నారా? ఎవరి దగ్గర కొనుక్కున్నారు? మా దగ్గర కొనుక్కున్నారు. మేము సంపాదించుకోవడానికి మాకు భూమి ఎక్కడిది? గవర్నమెంట్ ఇచ్చింది. గవర్నమెంట్ ఇచ్చింది అంటే మా జేజీ మీకు అమ్మాడు, మీరు చేసుకుంటారు అంటున్నారు. మా జేజీ అమ్మింటే మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్న సంతకాలు ఉండాలి కదా. లేదు.
ఓకే అండి.
చెప్పండి సార్, నేను అడిగిన దానికి నాకు
పేర్లు ఉండాలి. అలా లేకపోతే మీకు పట్టాలు ఇచ్చారని ఎలాగ ప్రూఫ్ చేసుకుంటారు?
అదే మేడం, వీటిల్లో జోక్చర్ల నరసింహులు అనే అతను కట్టున్నారు కదా మేడం, అది పసలీలు ఉన్నాయి కదండి మేడం, ఈ బ్యాక్ సైడ్ పసలీలు ఉన్నాయి. పసలీలలో కట్టినట్టు ఉంది కదా మేడం. 1900
ఏ ఫసలి అండి మీ దగ్గర ఉందా ఫసలి?
మా దగ్గర ఈ ఫసలీస్ అయితే లేవు మేడం. 1414 ఫసలీ నుంచి అయితే మా దగ్గర ఉన్నాయి.
అసలు డీకేటీ ల్యాండ్కి ఫసలు శిస్తు ఎట్లా కట్టించుకుంటారు? శిస్తు కట్టించుకునేది చెరువు కింద మొడలకి వాటికి వీటికి కట్టించుకుంటారు. డీకేటీ ల్యాండ్కి శిస్తు కట్టించుకోరు. కాబట్టి అది
సార్ ఆ టైంలో వీళ్ళకి ఇది పట్టా ఏమి ఇవ్వలేదు కదా సార్.
శిస్తు అనేది ప్రైవేట్ ల్యాండ్కి కట్టిస్తారు. ఫసలీకి మీరు శిస్తు కట్టినట్టు చెప్తున్నారు.
గవర్నమెంట్ అంటే లేదంటాడు.
గవర్నమెంట్ డీకేటీ ఇస్తే దానికి నాకు తెలిసి శిస్తు ఉండదు. శిస్తు కూడా ఇప్పుడు
ఫీల్డ్ మీద ఏముంది గత 10 సంవత్సరాలు 15
ఫీల్డ్ మీద
నువ్వు వచ్చే నాళ్ళైందమ్మా.
సంవత్సరాల నుంచి?
నేను వచ్చి ఇక్కడ కాలేజీ నేను వచ్చిన దగ్గర నుంచి చెట్లు ఇలాగే ఉన్నాయి మేడం.
ఏమీ లేదు, దీని మీద కల్టివేషన్ లేదు. మరి మీరు సన్నగా అది ఇది అన్నారు.
మరి కోర్టులో ఉన్నప్పుడు మేము లోపలికి వెళ్ళడానికి లేదు.
30 ఏళ్ళ నుంచి కోర్టులో
కోర్టులో 30 ఏళ్ళ నుంచి కోర్టులో
తీసుకుంటామన్నారు మేడం.
1991 నుంచి 2015 వరకు కోర్టులో ఉంది మేడం. 2022లో మళ్ళీ వాళ్ళు వేసిన దాకా కోర్టు ఎన్నిసార్లు వస్తారు మాకు పని లేదా మీకు పని లేదా అని కొట్టేసింది మేడం. అలా మా లాయర్ గారు అదే చెప్పారు మేడం. అయితే మా లాయర్ గారిని మేము అడిగింది ఏంటంటే ఇది ఫైనల్ జడ్జిమెంట్ అంటే ఇదే ఫైనల్ జడ్జిమెంట్ అని అన్నారు మేడం.
బాబు, కోర్టులో జడ్జిమెంట్ లో ఏం చెప్పారు అది ఇంపార్టెంట్. లాయర్ గారు ఏం చెప్పారు?
సరే సరే సార్, నేనేమంటానంటే నా దగ్గర జడ్జిమెంట్ ఉంది, నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్తాను, అక్కడ చూసుకుందాం అనుకుంటున్నాను.
ఓకే అండి, ఎవరికైనా రైట్ ఉంది
ఎందుకంటే 1300 ఇప్పుడు ఇది 538 అనేది ఎస్సీ వాళ్ళకి ఇచ్చినట్టు ఉంది. అంటే డైక్లార్లో కానీ అడంగుల్లో కానీ 10-1లో కానీ ఉందని మాకు కోర్టు ఒక ప్రూఫ్ ఇచ్చింది మేడం. 1900 మొన్న రీసెంట్గా 2015 వరకు ఆ మధ్యలో ఉంది మేడం. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు ఈ మధ్యలో ఉన్న పీరియడ్లో సంపాదించుకున్నవి అన్నీ. అంతకుముందు మా దగ్గర 1310లో మా పేర్లు ఉన్నాయి. ఇవి అవే.
ఆగండి, మీరు చెప్పింది విన్నాము, మీరు చెప్పండి.
మేము కొన్ని 88లో కొన్నాం మేడం. అప్పటి నుంచి అబ్జెక్షన్ లేదు.
ఎవరి దగ్గర ఉన్నారు?
ఎర్రగంగ రావే వాళ్ళ పేరుతో లేదు అది బలం. అప్పుడు కారణం ఏంటంటే పలానా వాళ్ళ పేరు సుబ్బరామయ్య, బోయపాటి సుబ్బయ్య వాళ్ళ దగ్గర ఉంది అంటే వాళ్ళ దగ్గర మేము రిజిస్టర్ చేసుకున్నాం 88లో.
ఎవరు? బోయపాటి బోయపాటి సుబ్బయ్య ఈ ఊరికి ఏం సంబంధం?
సుబ్బయ్య. చనిపోయినాడు. ఈ ఊరే.
మీకు తెలుసా బోయపాటి సుబ్బయ్య తెలుసా?
మాకు తెలుసు సార్, మేము
వాళ్ళు నోటుకొచ్చి అన్ని అబద్ధాలు సార్. నేను ఈ ఊరు కాదంట. ఫస్ట్ మెయిన్ అదే పట్టుకోండి మీరు. నేను మా ఊరు కాదని వాళ్ళు ప్రూఫ్ చేయమని. ఈ ఊరు కాదని అంటున్నారు వాళ్ళు.
మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయండి. అలాగే మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయండి.
చేసినాం మీరు.
ఒకసారి ఎంక్వైరీ చేసి వెరిఫై చేసి దీని మీద డెసిషన్ తీసుకుంటాం. అంతవరకు ఈ పొలంలోకి, ఈ స్థలంలోకి ఎవరు ఎంటర్ అవ్వడానికి వీల్లేదు. వివాదం ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే ముగిసిపోతుందో తర్వాత
డిసైడ్ చేస్తారు. అంతవరకు
మేడం
మొత్తం జాగ్రత్తగా
సార్ ఇంకో సెకండ్.
నా మాట 14th page ఈ పదంకి కంటిన్యూషన్ ఉంది.
Okay sir, okay.
15వ page, 16 page.
Already madam ఇచ్చిన మేడం.
అవి మేము చూస్తాం, చూడడానికి వచ్చాం.
అవన్నీ జడ్జిమెంట్లో ఉన్నాయి, మేము చూసుకుంటాం.
ఇప్పుడు వాళ్ళ పేపర్లు వాళ్ళు నీ పేపర్లు రెండు చూస్తారు.
అవన్నీ రాసున్నాయి.
చూసిన తర్వాత నీకేదైనా సందేహాలు ఉంటే అడుగు, అప్పుడు చెప్తా. ఓకే.